నెక్స్ట్ వచ్చేసి కొందరపు మణికంఠ గారి ఏవి వేయాల్సిందిగా కోరుతున్నాను నా పేరు పోండ్ర మణికంఠ మా నాన్నగారి పేరు పొండ్రపు దేవుడు ఒక లారీ డ్రైవర్ అమ్మగారి పేరు లక్ష్మి రోజువారి పులి పని చేసుకుంటూ ఉద్యోగం గడుపుతాం మా ఊరి పేరు బలపత్రపురం ఎక్కువ మండలం నేను చాలా పేద కుటుంబంలో జన్మ ప్రభుత్వ స్కూల్లో తెలుగు మీడియంలో పదవ తరగతి పూర్తి చేశాను తర్వాత అనుపర్తిలో బిఎస్సి పూర్తి చేస్తాను ఇంట్లో పరిస్థితులు ఇంకా కఠినంగా మారడంతో ఒక షాప్ లో చేసిపోయిగా పనిచేస్తాను తర్వాత కొంతకాలం డ్రగ్ కంపెనీలో జీవనర్ కెమెస్ట్రీగా కూడా పనిచేస్తాను ఒకవైపు ఉద్యోగం వైపు చదువు రెండు బ్యాలెన్స్ చేయడం అయినా ఆపకుండా కొనసాగించాను ప్రతిరోజు కొంచెం టైం అయినా పెట్టి ప్రభుత్వ ఉద్యోగాల కోసం సిద్ధమయ్యాను చిన్న అడుగైనా క్రమంగా వేసుకుంటూ పోతే అది వస్తాయని నమ్మకం పెరిగింది నాన్న అమ్మ రోజు కష్టపడుతూ ఉండటం నాకు మోటివేషన్ అయింది మా ఇంటి పరిస్థితులు ఏమైనా నా దారిని నిర్మించుకోవాలని అనిపిస్తుంది ఇదంతా చెప్పడానికి కారణం కష్టం ఎప్పుడు ఉండొచ్చు కానీ మనం ఆగకపోతే ముందుకు కదిలితే మార్పు ఖచ్చితంగా వస్తుంది అలా ఎన్నో అడ్డంకులు ఒడిదుడుకుల మధ్య రెండు వేల ఇరవై ఐదు పీసీ నేను చేశాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్లే నీ ఉద్యోగం సాధించగలిగాను డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి హోమ్ మినిస్టర్ వంగల్గూడి అనిత గారికి ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా కుటుంబం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇప్పుడు తన భావాన్ని తెలియజేస్తారు హలో ముందుగా వేదిక మీదికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు నా పేరు కోండ్రపు మణికంఠ మా నాన్నగారి పేరు కోండ్రపు దేవుడు తన ఒక లారీ డ్రైవర్ అమ్మగారి పేరు కోండ్రపు లక్ష్మి ఆమె ఒక రోజు కూలి మమ్మల్ని మా అక్కని నన్ను చదివించడానికి చాలా కష్టపడ్డారు ఈరోజు ఈ ఉద్యోగం సాధించడానికి గర్వకారణంగా సాధిస్తున్నాను నేను టుడే వెరీ హ్యాపీ టు బి హర్ మీరందరూ మా కుటుంబమే పోలీస్ కుటుంబం మీ అందరి తరపున నాకు మాట్లాడడానికి అవకాశం వచ్చింది మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అండి అండ్ ఆల్ ది వెరీ బెస్ట్ ఏంది చెప్పట్లు కొట్టాలా కొత్తలో దాన్ని ఆలోచిస్తున్నారా ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టేసేయండి బిఎస్సి కెమిస్ట్రీ చదువుకున్నాడు చాలా బాగా మాట్లాడాడు అదే మరి కుటుంబాన్ని చూస్తే నాన్న డ్రైవర్ లారీ డ్రైవర్ తల్లి రోజువారి కూలి ఆయన పట్టుదలుంటే సాధిస్తామని చెప్తూనే తల్లి తండ్రి పడిన కష్టాన్ని గుర్తు చేసుకున్నాడు ఈయనకు వీళ్ళ చెల్లెళ్ళకి చదివించడానికి వాళ్ళ రుణం తీర్చుకుంటావు కదా నమ్మకమేనా వదిలేస్తావా నీకు అయిన తర్వాత తల్లిని తల్లిని మర్చిపోతావేంటి చెప్పు నాకు పెళ్ళైనా తల్లిదండ్రులు మర్చిపోనని వాళ్ళని బాగా చూసుకుంటానని అనుకుంటున్నా అదే మాదిగా నువ్వు కూడా ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలి తప్పకుండా నీకు ఆసక్తి ఉంది ఉన్నాయి మంచి ఎగ్జామ్స్కి వెళ్ళి నువ్వు ఇంకా ఉన్నతమైన స్థాయికి రావాలి నమ్మకమేనా

గతుకులు చేతిలో దీపం లేదు కాని గుండెల నిండా తల్లిదండ్రులు నింపిన ధైర్యం ఉంది ఆ ధైర్యమే వైఫల్యాల్లో అతడికి తోడయ్యింది ఆ ధైర్యమే ఏడేళ్లు అరసిపోకుండా పోరాడే శక్తినిచ్చింది చివరికి అతని ఓపిక ముందు కూడా ఓడిపోయింది గుంటూరు పట్టణం పదిహేనవ వార్డుకు చెందిన ఈ యువకుడి పేరు శెట్టి అఖిల్ గోపీచంద్ చిన్నతనం నుండి పోలీస్ డిపార్ట్మెంట్ లోకి వెళ్లాలనే కళ తండ్రి రోజు కూలి చేసి ఒక సాధారణ కార్ మా మా తల్లిదండ్రులు ఇద్దరు ఏం చదువుకోలేదు వాళ్ళ కోరిక ఏంటంటే తన బిడ్డలు ఇంత స్థాయికి వెళ్ళాలని చిన్నప్పటి నుంచి కోరుకునేది అది చిన్నప్పటి నుంచి నాకు మా చెల్లికి చెప్తూ ఉండేవాళ్ళు సో మా నాన్నగారి కోరిక మీద మేము బాగా చదవడం జరిగింది నాకు చిన్నప్పటి నుంచి యూనిఫామ్ సర్వీసెస్ మీద ఉండేది ఇంటర్ టైం నుంచే డిపార్ట్ డిఫెన్స్ ఎగ్జామ్స్ రాయడం మొదలు పెట్టాను సో నేను డిఫెన్స్ పరీక్షలు రాశాను చివరిదాకా వెళ్ళేవాడిని కానీ మెరిట్ లిస్ట్ లో ఆగుతూ ఉండేది అయినప్పటికీ నా ఆశయం మాత్రం వదలలేదు చాలా మంది చాలా మాటలు ఏమొస్తాయి గవర్నమెంట్ జాబ్లు అన్నారు కానీ మేము దేనికి కూడా వెనకడకి వేయకుండా చదవమని ప్రోత్సహిస్తూనే ఉన్నాము వస్తుందని మా అబ్బాయి మీద మాకు గట్టి నమ్మకం ఉంది దానివల్లే అది సాధించగలిగాడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నోటిఫికేషన్ ప్రాసెస్ వల్ల వేగవంతం జరిగింది రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నేను ఫిజికల్ టెస్ట్లు పాల్గొని ఉత్తీర్ణత సాధించడం జరిగింది ఆ రీసెంట్గా వచ్చిన ఫలితాల్లో నాకు సివిల్ కానిస్టేబుల్ గుంటూరు అర్బన్ సెలెక్ట్ అవ్వడం జరిగింది ఈ నోటిఫికేషన్ని ఇంత వేగవంతం చేసి ఆరు వేల ఒక్క వంద పూర్తి చేసిన కూటమి ప్రభుత్వానికి నా ప్రత్యేక ధన్యవాదాలు మరి ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి హోమ్ మినిస్టర్ వంగల్పూడి అనిత గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను నా ధన్యవాదములు మా హృదయపూర్వక ధన్యవాదాలు కోరుకున్న ఉద్యోగంలో కొత్త ప్రయాణం ప్రారంభించబోతున్న కాసిం శెట్టి అఖిల్ గోపీచంద్ కు ఆల్ ది బెస్ట్ అఖిల్ ఇప్పుడు వారు తమ భావాన్ని తెలియజేస్తారు అందరికి నమస్కారం వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం కొనితెల్లి పవన్ కళ్యాణ్ గారికి హోమ్ మినిస్టర్ మంగళపూడి అనిత మేడం గారికి ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులకు నా తోటి మిత్రులు వారి తల్లిదండ్రులకు నా నమస్కారాలు నా పేరు కాసింశెట్టి అఖిల్ గోపిచంద్ మాది గుంటూరు తూర్పు నియోజకవర్గం పదిహేను వార్డు నేను రీసెంట్ గా సివిల్ కానిస్టేబుల్ గుంటూరు అర్బన్ సెలెక్ట్ అవ్వడం జరిగింది మా నాన్నగారు చిన్నప్పటి గత ఇరవై ఏళ్ళుగా కూలిపాలన చేసుకుంటూ మమ్మల్ని కష్టపడి చదివించడం జరిగింది దానికి నాకు చిన్నప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగం చేయాలనే దృఢమైన సంకల్పం ఉండేది దానికి తగ్గదట్టు ఎన్నో ఎగ్జామ్స్ రాశాను చిన్న చిన్న మార్కులతో మిస్ అవుతూ ఉండేది కానీ నా సంకల్పాన్ని వదులుకోలేదు ఈ నోటిఫికేషన్ లో సివిల్ కానిస్టేబుల్ గా క్వాలిఫై అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది ఇది కేవలం నా ఒక్కటి సంతోషం కాకుండా ఇక్కడ ఉన్న ఆరు వేల ఒక్క మంది సంతోషం వారి యొక్క కుటుంబాల సంతోషంగా భావిస్తున్నాను ఇంతటి అవకాశం ఇచ్చిన కుటుంబ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఆల్ వెరీ బెస్ట్ ఇతను కంప్యూటర్ ఇప్పుడు నా కంప్యూటర్ నేర్పించబోతున్నాడు చాలా సంతోషం హైలీ క్వాలిఫైడ్ బాగా చదువుకున్న వాళ్ళందరూ వచ్చారు ఈసారి ఒకతన బీటెక్ ఇంకొక ఆయన బిఎస్సి కెమిస్ట్రీ ఈయన బీఎస్సీ కంప్యూటర్స్ వీళ్ళందరినీ చూస్తే నేను గర్వపడుతున్నా ఈరోజు పోలీస్ శాఖలో బాగా చదువుకున్న అభ్యర్థులు వచ్చి విలువలు పెంచుతారని నమ్మకం ఉంది ఆ కుటుంబం చూశాం ఎంత ఆనందంగా ఉన్నారంటే చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళ ముఖం ముఖంలో ఆనందం చూడాలనే ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ పనిచేశాం ఆ ఫలితాలు మిమ్మల్ని చూస్తా ఉంటే ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఆనందమైన మీ ముఖాలు చూస్తా ఉంటే మాకు చాలా తృప్తినిస్తా ఉంది దీనికి మనస్ఫూర్తి ఒకసారి ఈ అబ్బాయికి కూడా మంచి భవిష్యత్తు ఉంది వచ్చినప్పుడు మనం చూసా సింహం మారిగానే వస్తున్నాడు మనిషి కూడా ఫిజిక్ మీరు చూశారు ఇతన్ని చూస్తే రౌడీలు అనేవాళ్ళు పారిపోవాలి భయపడిపోవాలి అలాంటి ఉందాతరం పోలీ పోలీస్ టీవీ లాఠీ టీవీ కాదు పోలీస్ టీవీ అదే మారికి బ్రహ్మాండంగా నాకు నమ్మకం ఉంది గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి మనస్ఫూర్తి